మండపాల నిర్వాహకులందరికీ తెలియజేయనిది ఏమనగా, ఈ గణేష్ మండపాలు అందరూ కూడా స్థాపించడం జరుగుతుంది. వాటన్నిటికి కూడా ముందస్తు పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి. వాటికి ఒక వెబ్ లింకును షేర్ చేయడం జరిగింది. అందరికీ గ్రూపులలో కానీ పేపర్లో స్టేట్మెంటు, మీడియాలో కూడా దాన్ని విస్తృతంగా కూడా పంపించడం జరిగింది. ఇప్పటికీ కొంతమంది ఆల్రెడీ అప్లై చేసుకోవడం జరిగింది. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఈ ఆన్లైన్ వెబ్ లింక్ ద్వారా అప్లై చేసుకోవాలి. అలాగే కొన్ని సూచనలు కూడా అలా తెలియజేయడం జరిగింది. మేము చెప్పినాం ఇంతకుముందు కూడా పేపర్ ద్వారా కూడా తెలియజేసినాం, అందరు కూడా గ్రూపులలో చెప్పడం జరిగింది. ఏ సూచనలు అంటే అక్కడ ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు ఎవరో ఒక వాలంటీరు ఖచ్చితంగా ఉండాలి. వాలంటీర్లు ఉండకుండా వినాయకుడి విగ్రహాన్ని వదిలేసి వెళ్ళకూడదు. ఇరవై నాలుగు గంటలు ఉండాలి. ఎవరైతే పెద్ద విగ్రహాలు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా అక్కడ హుండీ ఉంటుంది కాబట్టి సీసీ కెమెరా పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే ఆ లడ్డు హుండీ ఏదైనా దొంగిలించబడినా ఏదైనా ఇబ్బందులు జరగవచ్చు, ఇంకేదైనా జరగవచ్చు. కాబట్టి ఖచ్చితంగా సీసీ కెమెరా అనేది పెట్టుకోవాలి. దానికి మేము కూడా ఎన్షూర్ చేస్తున్నాము. ప్రతి ఒక్క కమిటీలో ఆల్రెడీ డబ్బులు వసూలు చేస్తున్నారు కాబట్టి దాంతో పాటుగా ఒక కెమెరాకు కూడా కొంత ఇన్వెస్ట్ చేయాలని చెప్పి అందరి నిర్వాహకులను కోరుచున్నాం. అలాగే అక్కడ ఎటువంటి గొడవలు, అసాంఘిక కార్యక్రమాలు జరిగినా కానీ వాళ్ళు వాళ్ళపైన కేసులు నమోదైతే నెక్స్ట్ టైంకి వాళ్ళకు ఆ గణేష్ మండపానికి పర్మిషన్ ఇవ్వబడదు. అలాగే వాళ్ళను బైండ్ ఓవర్ చేస్తారు. ఇక ప్రతి సంవత్సరం వాళ్ళు ఎక్కడ కూడా మళ్ళీ పండగ చేసుకోకుండా ఉంటుంది. కాబట్టి ఎటువంటి గొడవలల్లో ప దేంట్లో కూడా ఇన్వాల్వ్ కావద్దు. రెండోది, అక్కడ డీజేలు డీజేలు అనేటివి ఊరేగింపులలో బా బ్యాన్ చేసినట్టే ఆల్రెడీ సిపి సారు ప్రకటన ద్వారా తెలిపారు. మేము కూడా చెప్పడం జరిగింది గతంలో కూడా, ఇప్పుడు కూడా చెప్తున్నాము. ఎక్కడ ఊరేగింపులలో గొడవలు జరగకూడదు, ఊరేగింపులలో డీజేలు పెట్టకూడదు. అలాగే అక్కడ ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు ఈ మండపాల దగ్గర జరగకూడదు. ఎటువంటి అంటే జనరల్గా జరిగేవి పేకాట ఆటలు జరుగుతాయి, అవి మేము గతంలో పట్టుకున్నాము. ఈ ఈ సంవత్సరం రేపటి నుంచి కూడా నిఘా ఉంటుంది. మేము ప్రతి మండపాన్ని విజిట్ చేయడం జరుగుతుంది. అక్కడ ఎటువంటి జరగకూడదు. అక్కడ వాటర్ డ్రమ్ము, ఫైర్ కోసం ఫైర్ ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయితే ఇసుక ఇట్లాంటివన్నీ కూడా ముందస్తుగా పెట్టుకోవాలి పక్కనే. అవి కూడా మేము సూచనలల్లో తెలియజేయడం జరిగింది. మేము పోలీస్ వారు సూచనల ఫ్లెక్సీ కూడా ఒకటి ప్రతి గ్రూప్లో షేర్ చేస్తున్నాము. ఆ ఫ్లెక్సీ కొట్టించి ఎక్కడ మండపం పక్కన పెట్టాలి. అందులో ఉన్న ఓన్లీ ఫ్లెక్సీ పెట్టడం కాకుండా అందులో ఉన్న సూచనలు పాటించాలి. అది అందులో చాలా సూచనలు చేసినాం. అవి ఆ ఫ్లెక్సీని ప్రింట్ చేసి పక్కన మీరు పెద్ద సైజులో కొంత పెద్ద సైజులో ప్రింట్ చేసి మండపం పక్కన పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఆ ప్రతి ఫ్లెక్సీ ఉంటేనే మేము పర్మిషన్ ఇస్తామని కూడా చెప్తున్నాం. అది చెక్ చేస్తాం, ఇచ్చిన తర్వాతనే, లేదంటే నెక్స్ట్ టైం కూడా మేము పెట్టడానికి పర్మిషన్ ఇవ్వము. కాబట్టి అవన్నీ మీ మంచి కోసమే. ఇవి పెడితే ఈ పండగను ప్రశాంత వాతావరణంలో మంచిగా జరుపుకోవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి చెప్తున్నాం. Thank you అండి.